Hello friends, welcome to Crime Watch with Harshavardhan. నేను 2-3 రోజుల క్రితం ఒక క్రైమ్ స్టోరీ గురించి చెబుతూ ఒక సినిమాని హంతకులు ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఆ సినిమా ఏంటని అడిగితే అందరూ కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు. ఆ సినిమా పేరే దృశ్యం. ఈ దృశ్యం అన్న సినిమా చాలామంది క్రిమినల్స్కి ఇన్స్పిరేషన్ ఇచ్చింది. యాక్చువల్గా దృశ్యం సినిమా మలయాళంలో ఫస్ట్ తీశారు. మోహన్ లాల్ హీరో. ఆ తర్వాత తెలుగు, తమిళ్, హిందీలో రీమేక్ చేశారు. రిలీజ్ అయిన ప్రతి లాంగ్వేజ్లో కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. తెలుగులో వెంకటేష్ చేశాడు, హిందీలో అజయ్ దేవగన్ చేశాడు. ఈరోజు నేను చెప్పబోతున్న కథ కూడా ఈ దృశ్యం సినిమానే ఇన్స్పిరేషన్గా తీసుకున్న స్టోరీ. ఒక భర్త కిచెన్ టైల్స్ కింద సమాధైపోయి ఉన్నాడు. భార్య అదే కిచెన్లో వంట చేసింది, తింది, తన పిల్లలకు పెట్టింది. ఆ తర్వాత ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయింది. మరొక కుటుంబం అద్దెకొచ్చారు. వాళ్ళు కూడా ఆ కిచెన్లో వంట చేశారు, తిన్నారు. ఆ తర్వాత ఒక పోలీస్ ఇన్ఫార్మర్ ఇన్స్పెక్టర్కి ఉప్పందించాడు. దాంతో ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ ఇన్వెస్టిగేషన్ చేశాడు. ఆ కిచెన్లో తవ్వకాలు జరిపితే భర్త అస్థిపంజరం బయటపడింది. ఈరోజు నేను చెప్పబోతున్నది ఆ భర్త కథే. బీహార్ రాష్ట్రానికి చెందిన అక్బర్ అనే యువకుడు రూబీ అనే అమ్మాయిని ప్రేమించాడు. అక్బర్, రూబీ ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ అక్బర్ కుటుంబ సభ్యులకి సంబంధం ఇష్టం లేదు, రూబీ అంటే ఇష్టం లేదు. కానీ అక్బర్ రూబీ అంటే మోజుపడ్డాడు. పెళ్ళంటూ చేసుకుంటే రూబీనే చేసుకుంటానని పట్టుబడడంతో అక్బర్ కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. దాంతో ఇరు కుటుంబాల అంగీకారంతో వీళ్ల పెళ్లి 2015 సంవత్సరంలో జరిగింది. ఆ తర్వాత అక్బర్ రూబీని తీసుకొని బతుకు తెరువు కోసం గుజరాత్లోని అహ్మదాబాద్కు వచ్చాడు. అక్కడ ఒక ఫ్యాక్టరీలో పనికి కుదిరాడు. ఆ తర్వాత తన దగ్గరున్న కొంత డబ్బుతో అహ్మదాబాద్లో ఒక చిన్న ఇల్లు కొనుక్కొని సంసారం మొదలుపెట్టాడు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. 2024 సంవత్సరం ఏప్రిల్ నెలలో అక్బర్ ఉన్నట్టుండగా కనబడకుండా పోయాడు, మాయమైపోయాడు. జనరల్గా ఇరుగు పొరుగు వారు పొద్దున లేస్తే ఒకరినొకరు హాయ్ హలో అంటూ పలకరించుకుంటారు. దాంతో అక్బర్ కనబడకుండా పోయాడేంటి అని రూబీని, ఏంటమ్మా మీ ఆయన కనబడలేదంటే, అరే మా ఆయనకి దుబాయ్లో ఉద్యోగం దొరికింది, దుబాయ్ వెళ్ళిపోయాడని చెప్పడంతో ఇరుగు పొరుగు వారు మొదట్లో ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత సంతోషించారు. చాలామంది మంచి జీతం కోసం, డబ్బు సంపాదించడం కోసం దుబాయ్ వెళ్తుంటారు, విదేశాలకు వెళ్తుంటారు. ఇలా అక్బర్ కూడా దుబాయ్ వెళ్ళాడని ఇరుగు పొరుగు వారు అందరూ సంతోషించారు. 2 నెలల తర్వాత ఇంటికి తాళం వేసి ఉండడం ఇరుగు పొరుగు వారు గమనించారు. ఒకరోజు రూబీ మళ్ళీ ఇంటికి వచ్చింది తన సామాన్లు తీసుకోవడం కోసం. అప్పుడు ఇరుగు పొరుగు వారు, ఏంటమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగితే, ఏం చేయాలండి, మా ఆయనేమో దుబాయ్ వెళ్ళిపోయాడు, నేను నా పిల్లలతో ఒక్కదాన్ని ఇక్కడేం చేస్తాను, అందుకే నేను మా పుట్టింటికి వెళ్ళిపోయానని చెప్పింది. ఇరుగు పొరుగు వారు కూడా నిజమే కదా, ఒంటరిగా ఉండి ఏం చేస్తుంది, భర్త ఏమో దుబాయ్లో ఉన్నాడని అనుకున్నారు. ఆ తర్వాత రూబీ తన ఇంటిని ఒక కుటుంబానికి అద్దెకిచ్చింది. ఆ కుటుంబం కూడా ఆ ఇంట్లో దిగింది. కొన్ని నెలల పాటు వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా ఏదో ఉద్యోగం మీద దొరకడంతో ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ఇంటికి తాళం వేసింది.
ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం జూన్ నెలలో ఒక వ్యక్తి ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐని కలిశాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఒక పోలీసు ఇన్ఫార్మర్. ఆ పోలీస్ ఇన్ఫార్మర్ ఎస్ఐతో, సార్, మా లొకాలిటీలో ఉండే అక్బర్ అందరూ దుబాయ్ వెళ్ళిపోయాడని అనుకుంటున్నారు, కానీ అక్బర్ దుబాయ్కి వెళ్ళలేదు, అక్బర్ హత్యకు గురయ్యాడు అని చెప్పాడు. ఇన్స్పెక్టర్కి ఎస్ఐకి ఆశ్చర్యం వేసి, నిజమా, మరి ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయంటే, సార్ సాక్ష్యాలు గిక్ష్యాలు సంపాదించడం మీ పని, నేను చెప్పింది మాత్రం కరెక్ట్ ఇన్ఫర్మేషన్, ఇక మీ స్టైల్లో మీరు ఇన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేషన్ కొనసాగించండి అన్నాడు. ఆ ఎస్ఐకి ఈ పోలీసు ఇన్ఫార్మర్ మీద మంచి గురి. ఆ ఇన్ఫార్మర్ ఏదైతే చెప్తాడో అది నిజమే అయి ఉంటుంది. దాంతో ఎస్ఐ తన పై అధికారులను కలిసి జరిగిన విషయం చెప్పాడు. పై అధికారులు, సరే నీకు నీ ఇన్ఫార్మర్ మీద అంత నమ్మకం ఉంటే కేసు ఇన్వెస్టిగేషన్ చేయని పర్మిషన్ ఇచ్చారు. దాంతో ఆ ఎస్ఐ రంగంలోకి దిగాడు. ముందుగా అక్బర్ ఇంటికి వచ్చాడు. ఇరుగు పొరుగు వారిని అందరినీ విచారించాడు. వాళ్ళు కూడా అవును, లాస్ట్ ఇయర్లో అక్బర్ దుబాయ్ వెళ్ళిపోయాడని అతని భార్య రూబీ చెప్పింది. రూబీ కూడా కొన్ని నెలల తర్వాత తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఒక్కతే ఇక్కడ ఉండి ఏం చేస్తుందని ఆ తర్వాత ఎవరికో అద్దెకిచ్చింది. వాళ్ళు కూడా కొన్ని నెలల పాటు ఉన్నారు. వాళ్ళు కూడా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ప్రస్తుతం ఆ ఇల్లు ఖాళీగా ఉంది, ఇంటికి తాళం వేసి ఉందని చెప్పారు. సరే, అక్బర్ ఇంతకుముందు ఏ ఫ్యాక్టరీలో ఏ సంస్థలో పనిచేసేవాడన్న సమాచారం తెలుసుకున్న ఇన్స్పెక్టర్ ఆ సంస్థకి వెళ్ళి అక్బర్ గురించి ఆరా తీశాడు. వాళ్ళు, సార్ అక్బర్ ఉన్నట్టుండి ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాడు, జీతం కూడా తీసుకోలేదని చెప్పారు. దాంతో ఇన్స్పెక్టర్కి ఆశ్చర్యం వేసింది. అదేంటి, ఇంకా మరింతగా ఆరా తీస్తే అక్బర్కి మంచి పేరుంది, తలలో నాలుకలా ఉండేవాడు, అందరితో కలిసిమెలిసి ఉండేవాడు, మంచి రికార్డు ఉంది. మరి అటువంటి అక్బర్ ఒకవేళ దుబాయ్లో తనకు మంచి ఉద్యోగం దొరికితే తాను పనిచేస్తున్న సంస్థలో ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలి, లేదంటే తన సంస్థలో తెలియజేసి వెళ్తాడు. అలాగే ఇరుగు పొరుగు వారికి కూడా నాకు దుబాయ్లో మంచి ఉద్యోగం దొరికిందని చెప్పి వెళ్తాడు. అటువంటిది ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళాడు. పైగా తను పనిచేస్తున్న ఆఫీసులో కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉన్నట్టుండి ఎందుకు మానేశాడు, జీతం కూడా తీసుకోకుండా? అంటే ఇన్ఫార్మర్ చెప్పింది కరెక్టే అయి ఉంటుంది. మరి ఎలా ఇప్పుడు తన దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు అని సరే అక్బర్ తల్లిదండ్రుల గురించి ఆరా తీసి వాళ్ళని కూడా సంప్రదించాడు. వాళ్ళని అడిగితే, సార్ మా కొడుకు దుబాయ్ వెళ్ళాడని మా కోడలు రూబీ చెప్పింది, కానీ మా ఓడు మాకు ఏమీ చెప్పలేదు, మాకు చెప్పకుండానే దుబాయ్ వెళ్ళిపోయాడని వాళ్ళు కూడా చెప్పారు. ఇదేంటి, అక్బర్ తల్లిదండ్రులకి చెప్పలేదు, ఇరుగు పొరుగు వారికి చెప్పలేదు, ఆఫీసులో పనిచేస్తున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎవ్వరికి చెప్పకుండా ఎలా వెళ్తాడు అంటే అక్బర్ హత్యకే గురై ఉంటాడు, పోలీస్ ఇన్ఫార్మర్ చెప్పింది కరెక్ట్ ఇన్ఫర్మేషనే. మరి ఇప్పుడు నిజాన్ని ఎలా బయటికి తీయాలి? ఇలా రకరకాల కోణాల్లో ఇన్స్పెక్టర్ ఆలోచించాడు. సరే అక్బర్ కాల్ డేటా CDR మొత్తం పరిశీలిద్దామని కాల్ డేటా CDR మొత్తం అంతా తీస్తే లాస్ట్ ఇయర్ అంటే అక్బర్ ఎప్పుడైతే దుబాయ్కి వెళ్ళాడని చెప్తున్నాడో అప్పటి నుంచి అక్బర్ ఫోన్ నుంచి ఎటువంటి కాల్స్ వెళ్ళలేదు, మెసేజ్లు వెళ్ళలేదు, చాటింగు ఇవేమీ జరగలేదు. ఇదేంటి, జనరల్గా వెళ్తే ఎవరికైనా కాల్ చేస్తాడు, మెసేజ్లు పెడతాడు, మరి ఇటువంటిది ఏమీ లేదు. కనీసం సోషల్ మీడియాలో ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని ఫేస్బుక్, ఇన్స్టా ఇవన్నీ కూడా గాలించాడు. కానీ అందులో కూడా 1.5 ఇయర్ నుంచి ఎటువంటి పోస్టులు లేవు. జనరల్గా దుబాయ్కి వెళ్తే దుబాయ్కి వెళ్ళాను, దుబాయ్లో నేను పలానా చోట ఉన్నానని ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెడతారు. ఈ మధ్యకాలంలో బాత్రూమ్కి వెళ్ళినా కూడా ఫోటోలు తీసి సోషల్ మీడియా పెడుతున్న కాలం అటువంటిది. మరి ఈ అక్బర్ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా లేడు అంటే మర్డర్కి గురై ఉంటాడు. కానీ ఎటువంటి సాక్ష్యాలు లేవు. అటు తిరిగి ఇటు తిరిగి వేళ్ళన్నీ రూబీ వైపే చూపిస్తున్నాయి. ఎందుకంటే భార్య తన భర్త దుబాయ్కి వెళ్ళాడని చెప్పింది. మరి సాక్ష్యాలు ఏమీ లేకుండా రూబీని కూడా ఏం విచారిస్తాం? ఒకవేళ అక్బర్ హత్యకు గురైతే మరి డెడ్ బాడీ ఇంటి నుంచి బయటికి ఎవరైనా తీసుకెళ్తూ ఉంటారు కదా అని ఇరుగు పొరుగు వారిని, మీకు అనుమానాస్పదంగా సూట్ కేసులు తీసుకెళ్ళడం కానీ గోని సంచులు అలాంటివి ఏమైనా తీసుకెళ్ళడం ఏమైనా కనిపించిందా అంటే ఇరుగు పొరుగు వారు అబ్బే అటువంటిది ఏమీ లేవు, మేము రాత్రి బౌళ్ళు అందరూ ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు, అటువంటిది అలజడి కానీ అటువంటి అరుపులు కేకలు అటువంటి సిచ్యువేషన్ ఇవేమీ మాకు కనిపించలేదని చెప్పారు. అంటే ఒకవేళ అక్బర్ హత్యకు గురై ఉంటే ఇంట్లోనే డెడ్ బాడీ ఉండి ఉండాలి, బయటికి వెళ్ళే ఛాన్సే లేదు. అప్పుడే ఇన్స్పెక్టర్కి దృశ్యం సినిమా గుర్తుకొచ్చింది. ఆ దృశ్యం సినిమాలో కూడా మనకందరికీ తెలిసిందే, హీరో వెంకటేష్ మర్డర్ చేసిన తర్వాత డెడ్ బాడీని పోలీస్ స్టేషన్లోనే పాతి పెడతాడు. అఫ్ కోర్స్ తర్వాత ఆ విషయం తెలుస్తుంది, అక్కడ తవ్వితే డెడ్ బాడీ కూడా ఉండదు. ఒకవేళ అక్బర్ని కూడా అదే విధంగా హత్య చేసి ఆ ఇంట్లోనే పాతిపెట్టి ఉంటారా? మరి ఇంటికేమో తాళం వేసింది, తాళాలు పగలగొట్టాలంటే పర్మిషన్ కావాలి. దాంతో ఇన్స్పెక్టర్ తన పై అధికారులను సంప్రదించాడు. ఒకవేళ డెడ్ బాడీ ఇంట్లో ఉన్న తవ్వకాలు అవి జరపాలి, తవ్వకాలు జరపాలంటే కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాలి. దాంతో పై అధికారులను సంప్రదించి కోర్టుకు వెళ్ళి కోర్టు పర్మిషన్ తీసుకుని మెజిస్ట్రేట్ కూడా వెంట పెట్టుకుని గత వారం అక్బర్ పోలీసులు తీసుకుని ఆ ఇంటికి వెళ్ళాడు. తాళం పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. లోపలంతా కొన్ని నెలల పాటు ఎవరూ లేకపోవడంతో ఇల్లంతా బూజు పట్టునుంది. ఎవ్వరూ వచ్చిన దాఖలాలు ఏమీ కనిపించలేదు. పోలీసులు బెడ్రూము, హాలు ఇదంతా వెతికారు, గోడలు వెతికారు, వాటర్ ట్యాంక్ వెతికారు, బెడ్రూమ్లో తవ్వారు, కానీ ఎటువంటి అవశేషాలు బయటపడలేదు. హాల్లో తవ్వారు, ఎటువంటి అవశేషాలు బయటపడలేదు. ఇక కిచెన్ ఒక్కటి మిగిలింది. కిచెన్లో ఎవరైనా పాతి పెడతారా? మనం ఏమన్నా పొరపాటు పడ్డామా? పోలీస్ ఇన్ఫార్మ్ ఏమన్నా అబద్ధం చెప్పాడా? రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఇచ్చాడా? పోయి పోయి కిచెన్లో ఎవరు పాతి పెడతారు అని మొదట్లో పోలీసులు అనుకున్నారు. సరే, ఇక మిగిలింది కిచెనే కదా, ఈ ఒక్కడు కూడా తవ్వి చూద్దామని పోలీసులు ఆ కిచెన్ని పరిశీలిస్తుంటే టైల్స్ దగ్గర దృష్టి పడింది. ఒక 2 టైల్స్ కొద్దిగా పగిలి ఉండి అస్తవ్యస్తంగా ఉన్నాయి. జనరల్గా ఒక ప్రొఫెషనల్ మేస్త్రి నీట్గా టైల్స్ వేసి సిమెంట్ అది పెట్టి మంచిగా చక్కగా చేస్తాడు. కానీ 2 టైల్స్ మాత్రం కొద్దిగా అపసవ్య దిశలో అడ్డదిడ్డంగా ఉండడం గమనించారు. పోలీసులు కూలి వాళ్ళ చేత టైల్స్ అన్నింటినీ తీశారు. ఆ తర్వాత అక్కడ తవ్వారు. అలా 6 అడుగుల లోతు తవ్విన వెంటనే అందులో నుంచి అస్థి పంజరానికి సంబంధించిన కొన్ని ఎముకలు బయటపడ్డాయి. చిన్న చిన్న ఎముకలు, పుర్రె ఇదన్నీ బయటపడ్డాయి. అంటే ఈ డెడ్ బాడీని ఏమన్నా ముక్కలు ముక్కలుగా నరుకుంటారని పోలీసులు మొదట్లో అనుకున్నారు. సరే, మొత్తానికి కొన్ని అస్థిపంజరాలు, అస్థికలు, పుర్రె ఇవన్నీ బయటపడడంతో వాటిని అన్నింటినీ మూటగట్టి మార్చురికి తరలించారు. ఆ తర్వాత ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో పరీక్ష కోసం మార్చురికి తరలించారు. మొత్తానికి కిచెన్లో నుంచి ఒక అస్థి పంజరం బయటపడింది. తమ అంచనా నిజమైంది. అంటే అక్బర్ హత్యకు గురాడు. కానీ అక్బరే అన్నది తెలుసుకోవడం కోసం డిఎన్ఏ టెస్ట్ జరిపించాలి. డిఎన్ఏ టెస్ట్ జరిపించాలంటే రూబీని అదుపులోకి తీసుకోవాలి. దాంతో పోలీసులు రూబీ ఫోన్ నెంబర్ అది తెలుసుకున్నారు. లొకేషన్ ఆధారంగా రూబీ ఎక్కడుందో కనుక్కొని రూబీని అరెస్ట్ చేసి పోలీసులు విచారించారు. మొదట్లో తనకేమీ తెలియదని చెప్పింది. కానీ పోలీసులు తమ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఇవన్నీ బయటపెట్టి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి రూబీ ఒకరి పేరు చెప్పింది. పోలీసులు వాడిని కూడా అదుపులోకి తీసుకున్నాడు. వాడి పేరు ఇమ్రాన్. ఇమ్రాన్ ఇచ్చిన సమాచారంతో మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. అంటే రూబీతో సహా మొత్తం నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకుని రూబీని, ఇమ్రాన్ని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి జరిగిన నిజం బయటపడింది. అది ఏంటో కాదు, నేను దాదాపుగా ఎన్నో వీడియోలో చెప్పిన క్రైమే ఇక్కడ కూడా అదే వివాహేతర సంబంధం. అక్బర్ ఇంటి పక్కనే ఇమ్రాన్ ఉండేవాడు. ఇమ్రాన్కి అక్బర్కి ఫ్రెండ్షిప్ ఉంది. దాంతో ఇమ్రాన్ అక్బర్ ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. ఈ క్రమంలో ఇమ్రాన్ రూబీల మధ్య లవ్ లాంటి ఒక కామన్ చిగురించింది. దాంతో ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. అక్బర్ ఇంటి నుంచి బయటకు వెళ్ళిన వెంటనే ఇమ్రాన్ ఇంటికి వచ్చాడు. రూబీతో శారీరక సంబంధం పెట్టుకునేవాడు. ఇటువంటి సంబంధాలు ఎక్కువ కాలం కొనసాగవు, ఎప్పటికప్పుడు రట్టవుతాయి. దాంతో ఈ విషయం ఆ నోట ఈ నోట అక్బర్కి తెలిసింది. తన భార్య రూబీని తీవ్రంగా మందలించాడు. అయినా సరే రూబీ తన తీరు మార్చుకోలేదు. ఇమ్రాన్తో తన వివాహేతర సంబంధం కొనసాగిస్తూ వచ్చింది. ఇక్కడ అక్బర్ రూబీ మీద ఆంక్షలు అవన్నీ పెట్టడం మొదలుపెట్టాడు. దాంతో రూబీ, ఇమ్రాన్ ఇద్దరు తమకు అడ్డుగా ఉన్న అక్బర్ని లేపేయాలనుకున్నారు. ఇక్కడ ఇమ్రాన్ తన ఇద్దరు ఫ్రెండ్స్ని సహాయం తీసుకున్నాడు.
ముగ్గురు కలిసి గత సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ నెలలో రాత్రిపూట అక్బర్ ఇంటికి వచ్చారు. ముగ్గురు కలిసి అక్బర్ మీద దాడి చేసి గొంతు కోసి హత్య చేశాడు. అక్బర్ ప్రతిఘటించలేకపోయాడు, ఎందుకంటే ముగ్గురు ఉన్నారు, ఎట్లా ప్రతిఘటించగలుగుతాడు? దాంతో ముగ్గురు అక్బర్ని హత్య చేశారు. హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని ఎలా మాయం చేయాలి? బయటికి తీసుకెళ్తా ఉంటే బయటంతా అందరూ తిరుగుతున్నారు. సూట్ కేసులో కానీ గోనె సంచులు కానీ పెట్టుకుని వెళ్తామంటే అందరికీ అనుమానం వస్తుంది. అప్పుడే రూబీకి ఇమ్రాన్కి దృశ్యం సినిమా గుర్తుకొచ్చింది. దరిద్రం కొట్టి ప్రతి ఒక్కరికి దృశ్యం సినిమా గుర్తుకొస్తుంది. దృశ్యం సినిమాలో కూడా ఎవ్వరికీ అనుమానం రాకుండా పోలీస్ స్టేషన్లోనే డెడ్ బాడీని దాచిపెట్టాడు. ఇప్పుడు బయటికి తీసుకెళ్లే ఛాన్స్ లేదు, అందుకే ఇంట్లోనే డెడ్ బాడీని పాతిపెట్టాలనుకున్నారు. హాల్లో లేదా బెడ్రూమ్లో అయితే ఏమైనా అనుమానం రావచ్చు, కిచెన్లో అయితే ఎవ్వరూ రారు. ఎవరికైనా ఇంటికి అతిథులు ఎవరైనా వచ్చినా సరే మహా అయితే హాలు లేదా బెడ్రూమ్లోకి వస్తారని కిచెన్లోకి ఎవరు రారు. దాంతో కిచెన్లో ఉన్న టైల్స్ని తొలగించి అక్కడ 5 అడుగుల గొయ్యి తవ్వి అక్బర్ డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి ఆ ముక్కలన్నింటినీ ఆ గోతులు వేసి పాతి పెట్టేశారు, పూర్తి చేశారు. ఆ తర్వాత బయటికి వెళ్ళి సిమెంటు ఇసుక తీసుకొచ్చి టైల్స్ అన్నింటినీ మళ్ళీ యథాస్థానంలో పెట్టారు. కానీ ప్రొఫెషనల్ మేస్త్రీలు కాకపోవడం చేత 2 టైల్స్ని అపసవ్య దిశలో అడ్డదడ్డంగా పెట్టేసేసి సిమెంట్ ప్లాస్టరింగ్ చేసి పూర్తి చేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ఇంట్లోనే ఆ కిచెన్లోనే రూబీ వంట చేసింది, తింది, తన పిల్లలకి పెట్టింది. అలా వంటగది టైల్స్ కింద తన భర్త డెడ్ బాడీ ఉందన్న విషయం కూడా మర్చిపోయినట్టుగా నటించి అదే కిచెన్లో 2 నెలల పాటు వంట చేసి తింది, తన పిల్లలకి పెట్టింది. ఆ తర్వాత ఇక్కడ ఉంటే ఎప్పటికైనా విషయం బయటపడుతుందోమని ఇమ్రాన్తో కలిసి వేరే చోటుకి వెళ్ళిపోయి అక్కడ ఇమ్రాన్తో కలిసి కాపురం పెట్టింది. ఆ తర్వాత మరొకరికి ఇంటిని అద్దెకిచ్చింది. వాళ్ళు కూడా వచ్చారు, అదే వంటగదిలో వంట చేశారు, తిన్నారు. కానీ పాపం వాళ్ళకి తెలియదు ఆ వంటగది టైల్స్ కింద ఒక డెడ్ బాడీ ఉందని, అది అక్బర్దని. ఆ తర్వాత వాళ్ళు కూడా ఏదో ఉద్యోగం దొరకడంతో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. కానీ ఒక పోలీసు ఇన్ఫార్మర్కి ఈ విషయం తెలిసి ఇన్స్పెక్టర్కు ఉప్పందేయడంతో ఈ హత్య మిస్టరీ వీడిపోయింది. డెడ్ బాడీ అస్థిపంజరంగా మారి బయటపడింది. మరి ఆ ఇన్ఫార్మర్కి ఎలా తెలిసిందనే కదా మీ అనుమానం. ఇక్కడ నాకు తెలిసిన దాన్ని బట్టి, అంటే పోలీసు వర్గాల ద్వారా ఈ ఇమ్రాన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఇద్దరున్నారో వాళ్ళిద్దరూ ఒకరోజు బార్లో తప్పతాగి ఇద్దరూ గుసగుసలాడుకున్నారు. అరే అక్బరు దుబాయ్ వెళ్ళిపోయాడని అందరూ అనుకుంటున్నారా, కానీ అక్బర్ మర్డర్ అన్న సంగతి ఎవ్వరికీ తెలీదు అని మాట్లాడుకుంటే పక్కనే ఉన్న పోలీస్ ఇన్ఫార్మర్ అది విన్నాడు, ఇన్స్పెక్టర్కి విషయం చెప్పాడు. అలా గుట్టు రట్టయింది. ఈ నలుగురి మీద పోలీసులు కేసులది నమోదు చేశారు, జైలుకి పంపించారు. ప్రస్తుతం కేసు కోర్టులో ఉంది. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కాకపోతే ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఒకటి, ఒక చిన్న క్లూతో ఒక మర్డర్ మిస్టరీ బయటపడింది. ఒక పోలీస్ ఇన్ఫార్మర్ ఇచ్చిన క్లూతో మర్డర్ విషయం బయటపడింది. అలాగే ఈ దృశ్యం అన్న సినిమా ఎంతోమంది క్రిమినల్స్కి ఇన్స్పిరేషన్గా నిలుస్తోంది, ముఖ్యంగా నార్త్ వాళ్ళకి. అది మలయాళంలో ఫస్ట్ తీశారు, తర్వాత తెలుగు, తమిళ్లో వచ్చింది. కానీ తెలుగులో ఎంతమంది తీసుకున్నారో ఇన్స్పిరేషన్గా తెలియదు. కానీ నార్త్లో ఆ సినిమా రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ ఎంతోమంది దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఎన్నో క్రైమ్స్ జరిగాయి. ఆ దృశ్యం సినిమాకి సంబంధించిన క్రైమ్స్ నుంచి నేనే చాలా వీడియోలు చేశాను. ఇంకా మరికొన్ని ఉన్నాయి. రానున్న రోజుల్లో ఆ వీడియోలు కూడా, ఆ క్రైమ్ కేసుల గురించి కూడా మీకు చెప్తాను. మరి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.